సాయంత్రం సమయంలో కళాశాలలు విడిచే సమయంలో కొంతమంది ఆకతాయిలు కళాశాల నుండి ఇంటికి వెళ్లే విద్యార్థులను వేధిస్తున్నారన్న సమాచారం అందుకున్న డీఎస్పీ ధీరజ్ వినీల్ తన బృందంతో మరియు శక్తి టీంతో కలిసి మఫ్టీలో కళాశాల వద్ద సంచరించడం జరిగింది. ఆకతాయి చేష్టలు చేస్తూ ఎవరైనా విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తించినా లేదా కళాశాలల వద్ద ఎవరైనా నిలబడి మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు సేవిస్తున్నట్లుగా గ్రహించినా అటువంటి వారిపై కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించడం జరిగింది. ప్రతిరోజు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించేందుకు డీఎస్పీ చొరవ చూపుతో విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తూ పోలీస్ శాఖకు ధన్యవాదాలు తెలియజేశారు.
కరెక్ట్గా నేను ఇంట్రెస్ట్ అనుకున్నా. ఇక్కడ నుంచి